నమస్కారం గురుగారు.
నమస్కారం.
ఇప్పుడు శివరాత్రి గురించి మాట్లాడుకుంటున్నాం కదా. అయితే శివరాత్రి రోజు ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఏ అభిషేకానికి ఎట్లాంటి విశిష్టత ఉంది, దాని గురించి వివరించరా?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. హరి నమః శివాయ. ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనము అందరికీ ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టంగా చూపిస్తాం. ఇక్కడ విష్ణుమూర్తికి అలంకారం అంటే ఇష్టం, సూర్యుడికి నమస్కారం అంటే ఇష్టం, గణపతికి చదరారు తర్పణం అంటే ఇష్టం.
అవును.
అలా రకరకాలు కొన్ని కొన్ని దేవతామూర్తులకి అవి ఇష్టంగా చేస్తే శీఘ్రంగా ప్రసన్నం అవుతారని చెప్పి, అందుకని శివుడికి అభిషేక ప్రియ శివ అన్నారు. అంటే శివగణాలన్నిటికీ కూడా ఏదైతే ఆ శివ పరివారంలో గణాలకు అభిషేకం చేస్తే సాక్షాత్ ఈశ్వరుడు ప్రసన్నం అవుతాడు. అభిషేకం చేస్తే ఒక చుక్క నీళ్లు పోసినా చాలు శివుడు అనుగ్రహం పొందటానికి అని చెప్పి మనకు నాడుగా చెప్పబడుతుంది పురాణాల్లో కూడా.
అవును.
మరి శివాభిషేకానికి సంబంధించి మరి రకరకాలైనటువంటి కోరికలు ఉంటాయి మనిషి జన్మ తర్వాత. ఎందుకంటే కొందరికి ఆరోగ్యం బాగుండకపోవచ్చు, కొందరికి ధనం సరిగ్గా ఉండకపోవచ్చు, కొంతమందికి అన్నీ ఉన్న అశాంతి వాతావరణంగా ఉండొచ్చు. ఇవన్నీ కూడా హరించేటువంటి ఆ ఈశ్వరుడు తత్వమే ఈ శివరాత్రి రోజు కనుక అభిషేకం చేసుకుంటే కనుక అన్నీ ఒక్కసారిగా హరించుకుపోతాయి అని చెప్పి. ఇంకా విశేషంగా చెప్పాలి అని అంటే ఒక్కొక్క అభిషేకానికి ఒక్కొక్క ప్రీతికరమైనటువంటి పదార్థాలు వాడతారు.
ఓకే.
అయితే ఇక్కడ మనకు తెలిసిన పదార్థాలు పంచామృతాలు అనేది అందరికీ తెలుసు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇటువంటివి వాడుతూ ఉంటాం పంచామృతాలని. ఇవి కాకుండా కొన్ని విశేష ద్రవ్యాలు కూడా మనం అభిషేకంలో వాడచ్చు.
ఆహా.
ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ప్రాధాన్యం ఉంది.
ఓకే.
ఇప్పుడు సంతానం కావాలనుకున్నటువంటి వారు ముఖ్యంగా గరిక నీళ్లతో అభిషేకం చేయటం స్వామికి.
శివరాత్రి రోజు.
అదే ఇంకా ధనము కావాల్సినటువంటి వారికి చక్కెరతో కానీ ఖర్జూరాన్ని, ఎండు ఖర్జూరా నీళ్ళల్లో వేసి ఆ ఖర్జూర నీళ్ళతో అభిషేకం చేయటం.
ఓకే.
అలానే వా మనకు వాక్కు వాక్ సంపద అంటే అందరికీ వాక్ సంపద ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటంటే వాక్ సంపద అనేది ఉంటుంది. వాక్ సంపద అంటే ఏంటంటే ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, వెంటనే ఆ వాక్కి ఆకర్షితం అయిపోవాలి, అంటే మన పని జరిగిపోవాలి అక్కడ. అటువంటివి మనం చాలామంది ఇప్పుడు అన్ని పనులు చేస్తుంటారు, కానీ కొన్ని పనులు మనకు వెళ్ళినప్పుడు జరగకుండా మానుతూ ఉంటుంది. అరే ఇవాళ వెళ్ళాము పని కాలేదు అని అనేదానికల్లా మనం చేసుకుంటూ వెళితే కనుక పని ఖచ్చితంగా జరుగుతుంది. వాక్ సంపద రావాలి అంటే తేనెతో అభిషేకం చేయాలి ఈశ్వరుడికి.
ఓకే.
ఇదే విషయం మనకు శివపురాణం కానీ శివలీలలో కానీ తేనెతో అభిషేకం చేస్తే ఎవరైతే నోటి వాక్కులు పలకకుండా ఉన్నవాళ్ళు ఎవరైతే ఉంటారో పుట్ట తేనెతో అభిషేకం చేస్తే వాయిస్ అనేది వస్తుంది, అంటే మోగవాడిగా ఉన్నటువంటి వారికి కూడా అని.
మనకు మూగ పంకశ మూగ పంచశతి కూడా ఉంది, దానికి అమ్మవారికి చిన్నపిల్లలు కూడా అలా అది కూడా చేసుకోవచ్చు.
హ్మ్. అంటే మాటలు రాని చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నా వాళ్ళతో చేపించొచ్చంటారు.
ఈ తేనెతో అభిషేకం చేయటం వల్ల కూడా వాళ్ళకి అది కూడా పుట్టతేనె ఒరిజినల్ ఉండాలమ్మా. ఏదో బెల్లం నీళ్ళు పోసి, చక్కెర నీళ్ళు పోసి, చక్కెర చెరుకు ఏదో చెరుకు బెల్లాన్ని తీసి క్రష్ చేసి అలా చేస్తారు, అది కాదు.
హ్మ్. ఆ! హుహుహు.
స్వయంగా మనం పలానా అటవీ ప్రాంతంలో తెచ్చుకునేటువంటి విధానంగా ఉండే తేనె. ఇంకో విషయం కూడా వినండి, తేనె అనగానే అందరికీ ఒక బ్రౌనిష్ చాక్లెట్ రంగులో ఉంటుందని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉండదు. అది తేనె ఒక నూనె వర్ణంలాగా ఇట్లా ఉంటుంది, జిడ్డు విపరీతంగా ఉంటుంది.
ఆ!
రెండోది ఏంటంటే పడంగానే ఒక ఒక దేని మీదైనా పడితే కనుక, ఆ పుట్ట తేనె కనుక పడితే అది జిగటగా కొద్దిగానే ఉంటుంది, మరీ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ మనం తేనెలు డబ్బాలో తేనెలు వాడితే మాత్రం విపరీతంగా జిగట ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది తేడా అసలు తేనెకి అసలు తేనెకి.
ఆ! ఓకే.
అసలు తేనె అసలు అంత రంగు ఉండదు. నార్మల్ ఒక తేనె కళ్ళతో ఉండేటువంటి అమ్మాయిలు కొంతమంది ఉంటారు చూడండి, ఆ కళ్ళ ఆ యొక్క కళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ రంగులో తేనె ఉంటుంది.
హ్మ్.
అది గుర్తుపట్టాల్సిన విధానం ఏంటంటే మనకు ఆ రంగులో, లేకపోతే సర్పజాతికి సంబంధించిన కొన్ని పాములకు కళ్ళు ఉంటాయి, ఆ తేనె రంగు కళ్ళు అని అంటాం.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ కళ్ళు ఆ తేనె రంగు అని పేరు ఎందుకు వచ్చిందంటే ఆ కళ్ళకు కూడా ఆ రంగులో ఉంటుంది కాబట్టి తేనె.
ఓకే.
కాబట్టి అటువంటి తేనెతో అభిషేకం చేయడం వాక్ సంపద అని.
హ్మ్.
మళ్ళీ చక్కెర ఇష్టకామ్య సిద్ధి.
హ్మ్.
చక్కెర అంటే ఇక్కడ కండ చక్కెర అని మనకు ఇదివరకు పాతకాలంలో వాడేవాళ్ళు, ఇప్పుడంతా అదేదో చక్కెర మామూలుగా క్రష్ చేస్తూ వాడుతున్నారు. కానీ కండ చక్కెర అని ముద్ద ముద్దగా ఉంటుంది, ముద్ద ముద్దగా
హ్మ్. ఆ! అంటే మనం పటిక లాగా ఉంటది అదే అంటారు. పటిక.
పట్టికలాగానే ఉంటుంది.
ఆ!
అలా ముద్ద ముద్దగా ఉన్న చక్కెరని మంచిగా పౌడర్ చేయటం కానీ, లేదా బాగా దంచటం కానీ, పొడి పొడిగా దంచుకోవటం కానీ చేయాలి.
పట్ హ్మ్. ఓకే. హ్మ్.
అలా చేసిన దాంతో కూడా చేస్తే కనుక మనకు ఇష్టకామ్య సిద్ధి, తర్వాత ఇష్టవధువు ప్రాప్తి, ఇష్టవర ప్రాప్తి కలగాలన్నా కూడా దాంతో చక్కెర పౌడర్ కానీ చక్కెరతో కానీ అలా చేస్తే కనుక కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత మనకు ఇవన్నీ అయిన తర్వాత ఉసిరిక పుట్టు, దాంతో అభిషేకం చేస్తే ఆరోగ్యం అని, తర్వాత వట్టి వేళ్ళతో అభిషేకం చేస్తే ఐశ్వర్యం అని, తర్వాత మళ్ళీ కస్తూరితో అభిషేకం చేస్తే చక్రవర్తిత్వానికి సమానంగా ఉండేటువంటి అంశం కలుగుతుందని, అంటే చక్రవర్తిగా సమానంగా ఉండే గౌరవ మర్యాదలు కలుగుతాయని, చందనంతో అభిషేకం చేస్తే ప్యూర్ చందనం గంధంతో అభిషేకం చేస్తే మనకు దారిద్ర్యం అంతా తొలగిపోతుందని, పచ్చకర్పూరం గంధాన్ని మిళితం చేస్తే ఆకర్షణ శక్తి పెరిగి ధన మన వ్యాపార రంగం బాగుంటుందని, అలా రకరకాల ఇంకా చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రక్రియ ఉంది. ఇలా చేసుకుంటూ వెళితే అభిషేకాలు అన్ని ఇన్ని రోజులుగా చేసుకోవచ్చు, లేదా ఒక్క రోజైనా శివరాత్రి రోజైనా నియమబద్ధంగా మంచిగా నిదానంగా చేసుకుంటే కనుక.
హ్మ్.
అయితే దీనిలో కూడా పాశుపతాభిషేకాలను ఉంటాయి.
ఓకే.
ఈ పాశుపతాభిషేకాలు చేసుకుంటం వల్ల ఇంకా ప్రాధాన్యం ఎక్కువ.
హుహు.
పాశుపతం అంటే ఈశ్వరుడు పది చేతులతో ఉండి కామదహనం చేస్తూ స్వామి అంటే కోరికలన్నీ నశింపచేసి జ్ఞానాన్ని ప్రసాదించే స్వరూపంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
త్రినేత్రంతో స్వామి తెరిచి ఉంటాడు.
హ్మ్.
అది పాశుపతాస్త్రం అంటారు దాన్ని. ఈ పాశుపతాస్త్రం చాలా అరుదుగా మనం వాడుతూ ఉన్నాం. ఇది ఇప్పుడు కాలంలో అందరూ వాడుతున్నారు. అందరూ దాని యొక్క శబ్దాన్ని పలుకుతూ రకరకాల మృత సంజీవిని విద్య అని, మృత్యుంజయ పాశుపతమని, అఘోర పాశుపతమని, గౌరీ పాశుపతమని, సంతాన పాశుపతమని, ఆరోగ్య పాశుపతమని, ఉద్యోగ పాశుపతమని రకరకాల పాశుపతాల అభిషేకాలు ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు.
అంటే ఒక్కొక్క కామ్యానికి ఒక్కొక్క అభిషేకాలు వాడచ్చు.
ఓకే.
ఇంకా పూర్ణ దీక్షగా శ్రీ విద్యా ఉపాసనలు కనుక ఉంటే కనుక ఇంకా రకరకాల వాటికి కూడా వాడుతూ ఉంటారు. కానీ క్రమబద్ధంగా చేయండి ఈశ్వర ఆరాధన, ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే.
రెండోది లాభాపేక్ష లేకుండా చేయమన్నారు అభిషేకాన్ని.
హ్మ్.
కానీ ఇక్కడ కామ్యం గురించి ఇవన్నీ చెప్పాం కదండి, మళ్ళీ లాభాపేక్ష వద్దు అని అంటున్నారంటే ఈశ్వరుడికి వదిలేయాలి.
హుహు.
దీన్ని సంకల్పం చేసినప్పుడు ఈశ్వరా నీ అనుగ్రహం కావాలి, నా మదిలో ఉన్న కోరిక నీకు చెప్తున్నాను, కానీ నీ అనుగ్రహం నాకు దాని ద్వారా రావాలి అని చెప్పి దండం పెట్టి అభిషేకం చేయాలి.
ఓకే. ఓకే. ఈ అభిషేకాలు ఏ సమయంలో చేయొచ్చంటారు?
షట్కాలార్చనలో ఏ సమయంలో చేయొచ్చమ్మా. శివరాత్రికి ఫలానా సమయం అంటూ ఏం లేదు.
హ్మ్.
ఎందుకంటే అసలు చాలా అరుదైనటువంటి రోజు శివరాత్రి అనేటువంటిది, చాలా అరుదైనటువంటి రోజు. ఆ రోజు అహోరాత్రం సూర్యోదయానికి పూర్వం నుంచి మళ్ళీ సూర్యోదయం తర్వాత వరకు అభిషేకం పూర్తిగా చేయొచ్చు.
హ్మ్. ఓకే. చేయొచ్చంటారు. అంటే ఆ!
దాన్ని అతిరుద్ర మహాయాగం అంటారు. మహారుద్ర యాగాలు చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే.
ఆ రోజంతా అసలు అభిషేకం చేస్తూనే ఉండొచ్చు అవకాశం ఉంటే కనుక.
హుహు. ఇప్పుడు ఈ అభిషేకాలు అంటే ఓన్లీ శివరాత్రి రోజే చేయొచ్చంటారా? లేదంటే ఆహ్, తర్వాత శివరాత్రి తర్వాత ఏ రోజు చేసుకోవచ్చు?
వీటి రోజుల్లో కూడా చేసుకోవచ్చమ్మా. విశేషంగా అందరూ ఉపవాసం ఉంటారు ఆ రోజైతే ప్రత్యేకంగా.
ఆ!
కొన్ని రోజుల్లో ఇప్పుడు ఏమవుతుందంటే మనకు యాంత్రిక జీవన ఉద్యోగాలు అవి ఉంటాయి.
అవును.
కానీ పండగ రోజుల్లో మనం ప్రత్యేకంగా ఆ అభిషేక క్రతువు చేసుకోవటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పి ఈ క్షేత్రాలు దర్శనం చేసుకోవడం, కొంతమంది క్షేత్రాలకు వెళ్ళటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
మీరు క్షేత్రానికి వెళ్ళినా కూడా పిక్నిక్ లాగా వెళ్తున్నారు, కానీ క్షేత్రంలో ఏముంది ఏంటి అనే విషయం తెలుసుకోవట్లేదు.
ఓకే.
అందరూ శివరాత్రికి పోతారు, శ్రీశైలం అనో ఇంకొక కాశీ అనో లేదైనా రకరకాల క్షేత్రాలు శైవక్షేత్రాలకు వెళ్తారు.
హ్మ్. <chuckles>
ఆ క్షేత్రంలో మహత్యం ఏంటి, ఆ క్షేత్రంలో జరిగిన సంఘటనలు ఏంటి, అక్కడ కూర్చొని ధ్యానం చేసుకోవటం అది చేయాలి.
హ్మ్.
కానీ క్షేత్రాలకు ఓ వెళ్ళిపోతున్నారు, కానీ లాభం ఏముంది?
హ్మ్. ఓకే.
అక్కడ వీళ్ళు వెళ్ళి ధ్యానం చేయటం అనేది ఉండాలి. కానీ ఎంతప్పటికి రూమ్లో కూర్చోటమో లేదా అక్కడ పక్కన చెరువులో కూర్చోటమో, అక్కడ చేసిన ధ్యాన నిమగ్నంలో ఉండాలి.
హ్మ్.
అంతే వాళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళు ఏం చేస్తున్నారని కాదు.
ఓకే.
ఆ అరుదైనటువంటి రోజున మనం ఎట్లయితే సద్వినియోగం చేసుకుంటే ఈశ్వర అనుగ్రహం కలుగుతుంది శీఘ్రంగా.
ఓకే.
కనీసం ధ్యానం చేయటం, స్మరణ చేసుకోవటం, స్తోత్రాలు పారాయణం చేయటం, ఏది రాకపోతే స్తోత్రం చేయండి, వినండి, లేకపోతే వింటే కూడా ఫలితం ఉంటుంది అని అంటారు.
హ్మ్. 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 అంటే
మనకు నవరస భక్తుల్లో వినటం కూడా శ్రవణం కూడా ఒకటి. కాబట్టి అలా చేయటం వల్ల శివరాత్రిని ఈ విధంగా సద్వినియోగం చేసుకోవటం అనేది చాలా విశేషంగా చెప్పబడింది.
అంటే శివరాత్రి రోజు ఎలాంటి అభిషేకాలకి ఎలాంటి ప్రతిఫలాలు ఉంటాయి అనే దాని గురించి చాలా క్లియర్‌గా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kiran TV Bhakthi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.